సామాన్య కిరాణా కొట్టులో పనిచేసే అతను.
సరే, కిరాణా షాపులో పనిచేసినంత మాత్రాన పెద్దవాళ్ళు కాకూడదని ఏమీ లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు టీ దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రధానమంత్రి అయ్యారు. మనం కూడా కింద చిన్న Journalist దగ్గర నుంచి మొదలుపెట్టి మనం చైర్మన్ అయ్యాం. ఎవరైనా కష్టపడి పైకి రావటంలో ఎటువంటి తప్పు లేదు, దాన్ని అభినందించాలి, దాన్ని గర్వించాల్సినటువంటి అంశం. కానీ ఎలీషా చేసినటువంటి అంశాలను చూసినప్పుడు, ఆయన చేసినటువంటి దుర్మార్గాలను చూసినప్పుడు మాత్రం అది చర్చించాల్సినటువంటి అంశం. అతను నిన్న ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఆ ప్రెస్ నోట్ని ఎవరు రాసిచ్చారు, ఎవరు రిలీజ్ చేయించారో తెలియదు, కానీ ఆ ప్రెస్ నోట్ తోటి అతను బుక్ అయిపోయాడు, అతను ఇరుక్కున్నాడు. ఆ ప్రెస్ నోటు గైడ్ చేసినటువంటి వ్యక్తి ఇతను ఎలీషాన్ని కటకటాల్లోకి నెట్టిచ్చేస్తున్నాడు. ఎందుకు అనంటే షేక్ అహ్మద్ ఎలీషా ఈయనకి ఈయన ఏమనుకుంటున్నాడంటే, నేను ఇప్పుడు వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించాను, వందల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నాను, నేను ఎక్కడా ఎటువంటి తప్పు చేయలేదు, నేను నీతిమంతుడిని, నేను గాంధీ మహాత్ముడిని, నేను ఈ కాకినాడ ఈ మొత్తం పోర్ట్లోనే నా అంత మంచివాళ్ళు లేరు, ఏదైనా కిరీటం పెడితే నాకే కిరీటం పెట్టాలి, అవార్డు ఇస్తే నాకే అవార్డు ఇవ్వాలి అనే విధంగా ఎలీషా మాటలు మాట్లాడాడు చూసారా. అది మొత్తానికి అతను ముంచేసింది. ఎలా ముంచింది అని అంటే, ఎలీషా చరిత్రని కాకినాడలో ఉన్నటువంటి ఎవరిని అడిగినా కానీ వాళ్ళు మొత్తం చక్కగా వర్ణించి వివరిస్తారు. మరి అలాంటి ఎలీషాకు సంబంధించి ఆయన నేను పవన్ కళ్యాణ్ గారిని త్వరలో కలుస్తాను అంటున్నాడు. ఏంటి, పవన్ కళ్యాణ్ గారిని త్వరలో కలుస్తాడట ఆయన? ఓకే, ఇంకా నయ్యం, నేను కూడా డిప్యూటీ సీఎం అవుతాను అనలేదు. అలా ఉంది ఎలీషా యొక్క పరిస్థితి చూస్తే. అంటే ఇతని యొక్క దాంట్లో మీడియాకి కూడా నా మీద అసత్య కథనాలను ప్రసారం చేస్తే, నా మీద గనక ఏమైనా అసత్యమైనటువంటి వార్తలను ప్రసారం చేస్తే వాళ్ళ మీద కేసులు వేస్తాను, వాళ్ళ మీద డిఫమేషన్ సూట్లు వేస్తాను అని చెప్పని భయపెట్టి బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఎంతటి దుర్మార్గమైనటువంటి చర్య అంటే వార్తలు రాస్తే, వార్తలు వేస్తే, టెలికాస్ట్ చేస్తే బెదిరించటం, భయపెట్టాలని చూడటం. అంటే ఇది ఒక పెద్ద ఒక విష సంస్కృతి తయారైంది. అంటే మీరు కోర్టులో కేసులు వేస్తామంటే న్యాయ వ్యవస్థ పట్ల మాకు గౌరవం ఉంది, న్యాయం ఎవరికైనా అందరికీ సమానంగా ఉంటుంది. మీరు తప్పులు చేసినా కానీ, మీ మీద ఆరోపణలు వచ్చినా కానీ, మీ మీద మేము వెయ్యకూడదు, మేము వేస్తే కనుక మేము నోటీసులు ఇస్తాం, కేసులు వేస్తామని అంటే ఇక్కడ భయపడేటువంటి వాళ్ళు వీళ్ళు కూడా లేరు. కొంచెం పద్ధతులు నేర్చుకోండి, కొంచెం భయపెట్టి బతకాలని అనుకోబాకండి. దోపిడీలు చేశారు, దుర్మార్గాలు చేశారు, అవినీతి చేశారు, ఒక అవినీతి సామ్రాజ్యాలను నెలకొల్పారు, బెదిరించారు, భయపెట్టారు, కిడ్నాపులు చేశారు.
మీరు మీడియాని భయపెట్టాలి, మేము భయపెడతాము, మాకుంది అనేటువంటిది అనుకుంటే మీరు త్వరలో కటకటాలు లెక్క పెట్టేటప్పుడు, ఊసలు లెక్క పెట్టేటప్పుడు అప్పుడు గుర్తొస్తుంది మీడియా అంటే ఏంటి అనేది. మనకు ఆయన ఎవరో తెలియదు. ఆయన రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ చూసిన తర్వాత అతను చేసినటువంటి తప్పులను కనుక ఇప్పుడు మనం బయట పెట్టకపోతే, అతను దుర్మార్గాలను ఆపకపోతే, అతని మీద సిబిసిఐడి చేత విచారణ జరిపించకపోతే అతను రేపు మరింత మందిని భయపెడతారు, మీడియాని భయపెడతాడు, వ్యవస్థలను భయపెడతాడు, ఇప్పటికే చేసినటువంటి ఒక వ్యవస్థలని మొత్తాన్ని కొల్లగొడతాడు. అందుకనే అతని మీద ఏంటి what is what అని రిపోర్టు మనం తెప్పించుకొని వీటి మీద మనం చెప్పటం జరుగుతుంది. ఎలీషా ఎవరైతే ఎలీషా కాకినాడ పోర్ట్లో బాద్షా, బాద్షా అంటే అదేదో మామూలుగా గొప్ప పేరున్నటువంటి బాద్షా కాదు, ఒక మాఫియా బాద్షా ఇతను. ఇతను చేసినటువంటిది ఆఫీస్ బాయ్గా ఇతను చేరిన తర్వాత ఆ కంపెనీలో ఎగ్జిక్యూటివ్ పొజిషన్కి వచ్చిన తర్వాత అతను షిప్పింగ్ ఇండస్ట్రీ, ఎక్స్పోర్ట్ ఇండస్ట్రీలో ప్రముఖుడిగా ఎలా వచ్చాడు అనేటువంటి అంశాలను మనం చూసినప్పుడు ఇతను ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఇతను నాకు ద్వారంపూడితో ఎటువంటి సంబంధాలు లేవు అని చెప్తున్నాడు. దుర్మార్గం. ఎవరిని అడిగినా, కాకినాడలో ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా, ఏ షిప్పును అడిగినా, ఏ కార్మికుడిని అడిగినా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఎలీషాకు ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాల గురించి వివరిస్తారు. అంటే ఆయనతోటి సంబంధాలు ఉండటంలో తప్పులేదు, కానీ ఆయనతో ఉన్నటువంటి సంబంధాలను అడ్డం పెట్టుకొని ఈ ఎంతటి దుర్మార్గాలకు తెగబడ్డాడు అనేటువంటిది ఎలీషాకు సంబంధించినటువంటి అంశాలను వెల్లడిద్దాం. 2014-19 ఎన్నికల్లో ద్వారంపూడికి చాలా దగ్గరగా అతను వ్యవహరించాడు. ఓఎన్జీసీని కొల్లగొట్టడం, ఓఎన్జీసీ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచేటువంటి ఓఎన్జీసీ సంస్థని ఇతను కొల్లగొట్టడం, ఇది చరిత్రలో ఎవరూ కూడా ఇంతటి సాహసాన్ని చేసి ఉండరు. ఎలాంటి సాహసం అంటే ఫిషరీస్కి భద్రత పేరుతో ఇతను కాకినాడ యాంకరేజ్ పోర్ట్లో నుంచి ఓఎన్జీసీ కార్యకలాపాల మొత్తాన్ని అడ్డుకున్నాడు. ఫిషరీస్కి అన్యాయం జరుగుతుంది, ఇది ఇక్కడ పెడితే దీనివల్ల వాళ్ళకి ఆరోగ్యాలకు నష్టం జరుగుతుందని ఇతను మొత్తం చక్రం తిప్పి అక్కడ ఉన్నటువంటి ఓఎన్జీసీకి 10 రోజుల పాటు ఫుడ్ కానీ వాటర్ కానీ వాళ్ళు లోపలికి వెళ్ళటానికి వెళ్లకుండా వాళ్ళు వస్తే దాడి చేసే విధంగా ప్రయత్నం చేస్తూ 10 రోజుల పాటు ఓఎన్జీసీని దిగ్బంధం చేశాడు. ఓఎన్జీసీ చరిత్రలో ఎవరన్నా అలాంటి పని చేస్తారా? కానీ ఎలీషా అటువంటి ఒక దుర్మార్గానికి తెగబడ్డాడు. 10 రోజుల పాటు ఓఎన్జీసీ అధికారులను విపరీతంగా వేధించాడు. కారణం ఏంటి అంటే ఓఎన్జీసీకి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ని అతను అడిగాడు. ఆ కాంట్రాక్ట్ ఏంటంటే రిగ్గు నుంచి పోర్టు మెటీరియల్ వెళ్లకుండా అడ్డుకోవటం కోసం ప్లాన్ చేసిన అలీషా తన షిప్పులకు ఓఎన్జీసీ కాంట్రాక్టులు దక్కించుకున్నాకే తన షిప్పులు ఏదైతే తన దగ్గర ఉన్నటువంటి షిప్పుల్ని ఓఎన్జీసీ కాంట్రాక్టులు దక్కించుకున్న తరువాతనే ఓఎన్జీసీ కార్యకలాపాలకు అంతరాయం కలిగించకుండా ఆపేశాడు. అప్పటి వరకు ఆయన కాంట్రాక్ట్, ఆ షిప్పుల కాంట్రాక్ట్ వచ్చేంత వరకు మొత్తాన్ని దిగ్బంధం చేశాడు, మొత్తాన్ని అడుగు కూడా కదలనీయలేదు.
ఆపేసారు.
ఇది ఎలీషా. ఇతను ఏం చెప్తాడు? బెదిరిస్తాడు మీడియాని. ఏమనుకుంటున్నాడు? ఇక ఓఎన్జీసీ సర్వే నడుస్తున్న సమయంలో ఓఎన్జీసీకి బంకర్లు, సర్వే షిప్లు సప్లై చేసినటువంటిది ఎలీషానే. అంటే వాళ్ళని భయపెట్టి ఆ చుట్టూ తన వ్యవస్థల మొత్తాన్ని రింగ్ చేసి ఈ బంకర్లని, సర్వే షిప్లను కూడా అతనే ఇచ్చేసాడు 2008 నుంచి 12 సమయంలో. ఈ సమయంలోనే ఎలీషా కోట్లకి సంపాదించుకున్నాడు. కాకినాడ పోర్ట్ నుంచి అక్రమంగా నూనెల దొంగతనాలు. కాకినాడ పోర్ట్ నుంచి అక్రమంగా నూనెల దొంగతనాలు. ఎలాంటి దొంగతనాలు? 2017లో ఆయిల్ పైప్ లైన్లకు దగ్గరగా అక్రమంగా గోడౌన్లు నిర్మించాడు. ఆయిల్ పైప్ లైన్లు ఉంటాయి కదా, లోపల నుంచి వచ్చేటువంటి, అక్కడ పక్కనే గోడౌన్ తయారు చేశాడు.
పక్కన
ఆ గోడౌన్ తయారు చేసి ఆయిల్ షిప్లోకి వెళ్ళే క్రమంలో ఇల్లీగల్గా పైప్ లైన్ నుంచి కొల్లగొట్టిన ఎలీషా ఎట్లా, ఇప్పుడు పైప్ లైన్ వెళ్తుండిద్ది, ఆ పక్కన గోడౌన్ కట్టాడు, కింద నుంచి పైప్ లైన్ వేసి దానికి హోలేసి షిప్లోకి వెళ్ళేటువంటి ఆయిల్ని లేదా షిప్లో నుంచి వచ్చే ఆయిల్ మొత్తాన్ని ఇతను గోడౌన్లోకి తీసుకెళ్ళాడు.
చేసి మధ్యలో లాగారు.
ఇది దేశ చరిత్రలోనే ఇంతటి పెద్ద క్రైమ్కి ఎవరూ పాల్పడలేదు. ఏదైతే కాకినాడ పోర్ట్లో ఇంతటి పెద్ద క్రైమ్ అనేటువంటిది ఇంతవరకు ఎవరూ చూడలేదు.
సరే.
మరి అటువంటి క్రైము చేసినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి ఈ అలీషా. ఇతను ఏం చెప్తాడండి? నా మీద అసత్య కథనాలు ప్రచారం చేస్తే కేసులు వేస్తా. ఏంటి వేసేది? రేపు కటకటాల్లో తెలిసిద్ది. 2 నెంబర్ 3, ఇప్పటికీ ఈ కేసు అలీషా మీద పెండింగ్లో ఉంది. అలీషా చేసిన పైప్ లైన్ ద్వారా దొంగతనం పోర్టుల చరిత్రలోనే, ఈ పోర్టులు ఎంటైర్ పోర్టుల చరిత్రలోనే ఇది ఒక పెద్ద హిస్టరీ.
చరిత్రలో
అట్లాస్ ఆఫ్షోర్ సర్వీస్తో భాగస్వామ్య వివాదాలు. 2008లో అనంతరెడ్డి అనే వ్యక్తితో కలిసి అట్లాస్ కంపెనీ ఏర్పాటు చేసి ఆ కంపెనీ అనంతరెడ్డి అప్పుల బారిన పడిపోయాడు. అతను మాత్రం మొత్తం అప్పుల్లోకి వెళ్ళిపోయాడు. ఇతను ఆస్తులు కొనేసి కోట్లు సంపాదించుకునే విధంగా అతను మోసం చేశాడు అనేటువంటిది ఇతని మీద ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. మరి అలీషా దగ్గర చిన్న పడవల నుంచి కార్గో షిప్పులు కొనుగోలు వరకు అన్నీ ఇల్లీగల్ దందాలే అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అతని దగ్గర పడవలు, కార్గో షిప్పులు కొన్న వాళ్ళంతా రోడ్డున పడ్డారు. ఇక అలీషా బంగాళాఖాతం హిందూ మహాసముద్రం నుంచి అరేబియా వైపు అలీషా కన్ను ముంబై స్థావరం మీద పడింది. అంటే బంగాళాఖాతం, అరేబియా సముద్రం మధ్య వీటి మొత్తాన్ని ఈ పర్స్యూ చేస్తున్నటువంటి వ్యక్తి చిన్నంగా ముంబై సెంట్రిక్ ఇది మొత్తం నడపాలని ముంబై వైపు ఇతని ప్రయాణం కొనసాగింది.
రియామారు.
పోర్ట్లో 2 ఎకరాలు స్థలంలో కార్యాలయం, వేర్ హౌస్ నిర్మాణానికి కూడా ఇతనికి అనుమతి ఇచ్చారు అని అంటే ఎంతటి పెద్ద లాబింగ్ నెట్వర్క్ నడిపారో చూడండి. అలీషా రాకతో అదిరిపడుతున్న ముంబై షిప్ల కంపెనీ ఓనర్లు. ఏది ఇతను అడగబోవటంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇతను పెద్ద మాఫియా డాన్ అంట, అక్కడే ఆయిల్ దొంగతనం సూపర్ పెద్ద ఇదంట, అక్కడే ఓఎన్జీసీని భయపెట్టాడంట అనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇతని దెబ్బకి అమ్మో ఇతని చరిత్ర ఏంటనే దాని మీద ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కాకినాడ పోర్టు నుంచి షిప్పు రావాలన్నా పోవాలన్నా లోడింగ్ జరగాలన్నా మొత్తం అలీషా కనుసన్నల్లోనే. ఇక Hyderabad, ముంబై, దుబాయ్లో అలీషాకి భారీగా ఆస్తులు వచ్చాయి. బ్యాంకు నుంచి భారీగా రుణాలు తీసుకుంటూ తాము నష్టాలుగా ఉన్నట్లుగా చూపించేటువంటి అలీషా తన గోడంలో ఆయిల్ మాఫియాను నడిపిన అలీషాను అరెస్ట్ చేసి తప్పక చర్యలు తీసుకోవాల్సినటువంటి అరెస్ట్ చేసి జైలుకు పంపించిన నాటి కాకినాడ ఎస్పీ విశాల్ గున్ని తను అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపించినటువంటిది కూడా చరిత్రలో ఉంది. ముసుకేసి పంపించారు. ఆ ఫోటో కూడా ఉండాలి. ఫోటో ఉందా? ఆ ఫోటో ఉండాలి, తీయండి. ఇక ఇది ఈయనకి సంబంధించిన హిస్టరీ. మరి అజిత్ గారు,
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
ఏమిటండి ఇక ప్రతి ఒక్కరూ భయపెడతా పోతే ఇక ఏం చేయాలండి అజిత్ గారు? ఏమిటి ఇతను ఏమన్నా గాంధీ మహాత్ముడు అనుకుంటున్నాడా, లేక ఈయన ఏమన్నా సంఘసేవకుడు అనుకుంటున్నాడా, లేక ప్రజాస్వామ్యవాది అనుకుంటున్నాడా, లేక ఏమనుకుంటున్నారు? వాళ్ళు చేసేది ఇల్లీగల్ దందాలు, చేసేది అదవ పనులు, చేసేది భయపెట్టటాలు, ఓఎన్జీసీ లాంటి సంస్థలను బెదిరింపులు భయభ్రాంతులకు గురి చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళ కాంట్రాక్టుల కోసం, వీళ్ళ దందాల కోసం వీళ్ళు మళ్ళీ ఇప్పుడు వచ్చి పెద్ద నీతి వ్యాఖ్యలు. ఇప్పుడు తప్పులేదు, అతని వర్షన్ అతను చెప్పుకోవడం తప్పులేదు, నేనేం తప్పు చేయలేదు, పవన్ కళ్యాణ్ గారికి ఎవరో రాంగ్ డైరెక్షన్ ఇచ్చారని చెప్పడం తప్పులేదు. ఆయన పవన్ కళ్యాణ్కి ఈయన సవాల్ విసురుతున్నాడు. ఏది మీరు తప్పు మాట్లాడారు, మీ మీద కేసులు వేస్తాను, మీడియా మీద కేసులు వేస్తాను, సరిగా మీరు సరిగ్గా లేకపోతే మీ మీద చర్యలు తీసుకుంటాను. ఏంది పవన్ కళ్యాణ్ మీదే ఈ చర్యలు తీసుకుంటాడా? పవన్ కళ్యాణ్ గారి మీద చర్యలు తీసుకుంటాడండి? ఏమనుకుంటున్నాడు ఇతను? ఒక్కసారి జన సైనికులను అలా అంటే ఆ పోర్ట్లో ఆయన ఉండడు, ఆ పోర్ట్లో ఆయన కంపెనీ ఉండదు, ఆయన షిప్పులు ఉండవు, ఆయన ఆ పోర్ట్లో అటు నుంచి అటే సర్దుకొని అటు వెళ్ళాల్సి వచ్చింది.
అటు సముద్రం నుంచి అట్టించట్టే.
ఏమనుకుంటున్నారు మరి? కొద్దిగా ఆలోచన ఉండాలి మాట్లాడేటప్పుడు, ప్రెస్ నోట్ రిలీజ్ చేసేటప్పుడు. ఎవడో టమిడిగాడు టుమిడిగాడు చెప్పాడని చెప్పని ఎలా పడితే అలా రిలీజ్ చేస్తే అలాగే ఉండిద్ది. వాడికి బుద్ధి లేదనుకోండి, వీళ్ళకైనా ఆలోచన ఉండొద్దు. పవన్ కళ్యాణ్ గారి మీద సవాల్ చేస్తారా? మీడియా మీద సవాల్ చేస్తారా? ఏమనుకుంటున్నారు?